హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు RAJANI'S ALL IN ONEలో ఇది ఒక ప్రోగ్రామ్ చేస్తున్నాను నేను. మొన్న మేము తీసుకున్న ప్లాట్స్ దగ్గర ఒక పార్క్ చూపించాను మీకు. ఇది ఇంకో పార్కు, చాలా బాగా డెవలప్ చేస్తున్నారు ఇక్కడ పార్కులన్నీ. మీకు నేను చూపిస్తూ ఇవన్నీ చెప్తూ ఉంటాను, చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే ప్రకృతి చాలా బాగుంటుంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళు అసలు వెళ్ళాలనిపించదు. మంచి గాలి, వెలుతురు, మంచి ఆక్సిజన్ ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ పార్కులు కూడా చాలా ఇన్నోవేటివ్గా తయారు చేశారు ఫ్రెండ్స్. మీకు చూపిస్తాను, పదండి ముందుకు వెళ్దాం. ఇక్కడ చూడండి, అంతా ఎంతో బాగా వేశారు. ఇక్కడ మేము కార్తీక మాసం అది వచ్చినప్పుడు ఇక్కడ వనభోజనాలకి అదంతా వస్తాం మేము. ఇవన్నీ ఎక్కువ వేప చెట్లు వేశారు ఫ్రెండ్స్. వేప చెట్టు చాలా మంచిది మనకి. మనం వేప చెట్టు ఇలా హక్ చేసుకుంటే వేప చెట్టు ఇలా హక్ చేసుకుంటే మనలో ఉన్న అనారోగ్యాలన్నీ పోతాయి. మనం ఈ చెట్టుతో మాట్లాడచ్చు ఫ్రెండ్స్. మనం చెట్టుని మనం ప్రేమిస్తే ఇది చాలా ఎనర్జీ ఇస్తుంది. ఇక్కడ ఎక్కువ వేప చెట్లు అన్నీ హెర్బల్ ట్రీస్ అన్నీ ఇక్కడ ఉన్నవన్నీ. ఓకే ఫ్రెండ్స్, ముందుకు వెళ్దాం. ఇంకా వేరే చెట్లు చూపిస్తాను. వృక్షాలు కూడా మంచి ఎసెన్స్, మంచి స్మెల్స్, సీతమ్మ వారి చెల్లని చాలా స్మెల్ వస్తూ ఉంటాయి, చూపిస్తాను మీకు. ఇవి ఈ ఫ్లవర్స్ ఫ్రెండ్స్ చాలా స్మెల్ వస్తాయి, మంచి స్మెల్ వస్తాయి. ఇది కూడా ఈ వాసన వల్ల కూడా ఎన్నో అనారోగ్యాలు తగ్గుతాయి మనకి. ఇలాంటి ప్లేసెస్కి వచ్చినప్పుడు చాలా హెల్తీగా తయారైపోతాం మనం. కొన్ని కొన్ని పుష్పాల యొక్క సువాసనలు మనకి అనారోగ్యాన్ని తగ్గిస్తాయి అన్నమాట. అందుకే ఎప్పుడు ఇంట్లో ఉండకుండా ప్రకృతిలోకి వస్తూ ఉండాలి మనం. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ముందుకు వెళ్దాం మనం. ఫ్రెండ్స్, ఇదంతా కూడా ఒక వే మాట బయటికి వెళ్ళడానికి. చెట్లు కూడా చాలా ఇన్నోవేటివ్గా వేశారు, చాలా బాగుంటాయి ఇవి కూడా. ఈ ప్లేస్ అంతా కూడా పిల్లలు బాగా ఆడుకుంటారు కార్తీక మాసంలో వచ్చి, వీకెండ్ వచ్చి చాలా బాగా ఎంజాయ్ చేస్తారు ఇక్కడ. ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా హెర్బల్ ట్రీసే. ఇవి ఒక కాయలు ఉంటాయి, ఇవి ఒగరకాయలు అంటారు. ఇవి పండేక తింటారు, ఇవి చాలా మంచిది. ఇది లైన్ అంతా అవే వేశారు. ఇవన్నీ కూడా తెలంగాణలో కోడపండ్లు అంటారు, పండినాక తింటారు. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇవన్నీ హెర్బల్ ట్రీసే మొత్తం.
ఫ్రెండ్స్, ఈ పచ్చని చెట్ల దగ్గర మనం ఇలా ఉంటే ఎంత ఆరోగ్యంగా ఉంటామంటే చాలా ఉత్సాహంగా ఉంటుంది. ఆ గ్రీనరీని చూస్తుంటే మన కళ్ళకు కూడా చాలా మంచిది. సైట్ అనేది కూడా మనకు తగ్గిపోతుంది. చాలా ఎనర్జెటిక్గా ఉంటాం ప్రకృతిలోకి వచ్చినప్పుడు. ఎప్పుడు మన ఇంట్లోనే ఉండకుండా ఎప్పుడైనా వీకెండ్స్ ఇలాగా వస్తుంటే బయట వాళ్ళు కూడా రావచ్చు ఇక్కడికి. చాలా చాలా ఎన్నో షూటింగ్స్ అవి జరుగుతూ ఉంటాయి ఇక్కడ. చాలా బాగుంటుంది. ఇంకా ముందుకు వెళ్దాం మనం. అది పిల్లలు ఆడుకునే ప్లేస్ అదంతా. ఎక్కడ చూసినా గ్రీనరీ. ఈ రౌండ్గా మొత్తం ఒక లోపల పిల్లలు ఆడుకునే ప్లేస్ అంతా ఇలా రౌండ్గా ఈ మొక్కలతో పెంచారు మొత్తం. చాలా చాలా బాగుంటుంది. నాకు ఈ ప్లేస్ అంటే చాలా ఇష్టం. గ్రీనరీ అంటే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఎటు చూసినా గ్రీనరీ ఉంటుంది. ఫ్రెండ్స్, ఇది వేద పాఠశాల, తిరుపతి తిరుమల దేవస్థానం వాళ్ళు ఇక్కడ కడుతున్నారు. వేద పాఠశాల కన్స్ట్రక్షన్ రెడీగా ఉంది ఇక్కడ.
నాకు ఒక నాలుగు కావాలి.
తప్పకుండా పెంచుకోండి. ఫ్రెండ్స్, ఇవన్నీ ఉసిరి, చిన్న ఉసిరి తోట ఇది. చాలా బాగుంటుంది. ఇక్కడ మ్యాంగో ట్రీస్, కస్టర్డ్ apple ఇవన్నీ మనకి తోటలు ఉన్నాయి. సీతాఫలాలు, సీతాఫల తోటలు, జామ తోటలు చాలా చాలా ఉంటాయి ఇక్కడ. మేము బాగా తింటాం ఇక్కడ. రండి ఫ్రెండ్స్, మీకు ఉసిరికాయలు చూపిస్తాను. ఇంకా కాయలు తయారవ్వాలి. ఇంకా ఈ రెడ్ నుంచి గ్రీన్ వస్తాయి కాయలు. మీకు గ్రీన్ ఉన్నది తీసుకోండి, గ్రీన్ కలర్ వచ్చింది. ఆ గ్రీన్ రావాలి. రెడ్ అన్నది రెడ్ నుంచి గ్రీన్. ఇది ఒక చిన్న వ్యూ పాయింట్. ఇక్కడ కూర్చోవడానికి అది అరేంజ్ చేశారు పార్క్లో. ఎందుకంటే ఉసిరి మొక్కలు వేశారు కాబట్టి ఇక్కడ కూడా మంచి ఆక్సిజన్ దొరుకుతుంది మనకి. ప్రతి ప్లేస్లో హెర్బల్ ట్రీస్ వేశారు ఫ్రెండ్స్ ఇక్కడ. చాలా చాలా బాగుంటుంది. ఇదంతా వ్యూ పాయింట్స్, ఫైవ్ ఏకర్స్ ఇదంతా అని. ఇక్కడ పార్క్ కూడా వస్తుంది ఇంకొకటి. చూడండి, పైకి వెళ్దామండి. బాగుంటుంది ఫ్రెండ్స్ ఇక్కడ అంతా. మేము మధ్యాహ్నం లంచ్ చేసుకొని ఇక్కడ కూర్చుంటాం చాలాసేపు. చాలా బాగుంటుంది ఈ ప్లేస్లోని. ఇక్కడ ఫ్రెండ్స్తో వస్తే అందరం కబుర్లు చెప్పుకోవచ్చు. మేము ఎక్కువగా ఇక్కడికి వచ్చి ధ్యానం చేసుకుంటాం. మా ధ్యానం చేసుకునే ప్లేస్ ఇది. ఒక వన్ అవర్ ఇక్కడ ధ్యానం చేసుకొని ప్రకృతిలో మేము తర్వాత ఇంటికి వెళ్ళిపోతూ ఉంటాం. ఓకే ఫ్రెండ్స్, మనం వేరే పార్క్కి వెళ్దాం ఇప్పుడు. ఫ్రెండ్స్, ఇది న్యాచురల్గా ఏర్పడ్డ లేక్. ఇది ఇదంతా తయారు చేస్తున్నారు. ఈ లేక్ అంతా ఇక్కడ ఒక పార్క్ తయారు చేస్తున్నారు. వాకర్స్ ట్రాక్ కూడా కడతారు ఇక్కడ, ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నారు. ఇది న్యాచురల్గా ఏర్పడ్డ లేక్ మాట ఫ్రెండ్స్. ఇది ఇది ఇంకొక సిక్స్ మంత్స్లో చాలా సుందరవంగా తయారవుతుంది ఈ ప్లేస్ అంతా.
ఇప్పుడు మనం అక్కడి నుంచి వచ్చాం కదా, తర్వాత ఇక్కడ ఇటువైపు కూడా ఒక పార్క్ కూడా రెడీ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, వేద పాఠశాలకి వెనకాలకు వచ్చామట. మీకు ఇందాక వేద పాఠశాల చూపించాను కదా, దానికి బ్యాక్ సైడ్ మాట ఇదంతా, ఈ లేక్ అంతా చూడండి ఫ్రెండ్స్ అంతా. ఓకే ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ వీక్ మీకు ఇంకొన్ని పార్కులు చూపిస్తారు. చాలా పార్కులు ఉన్నాయి. ఇప్పటికి ఒక పార్కు, ఒక ఇది nature లేక్ అయింది. నెక్స్ట్ ట్రిప్లో ఇంకో పార్క్ చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, మీకు నా ఈ మా ప్లాట్ టూర్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు ఇంకొక వీడియోతో ఇంకొక రెసిపీతో మీ ముందుకు వస్తాను. రేపు మీకు ఒక మంచి రెసిపీ చూసి చేసి చూపిస్తాను friends. Okay bye. Okay friends, రేపు మనం రెసిపీస్ వంటలు చేసుకుందాము. రేపు మళ్ళీ మీకు ఇంకొక కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తుంది మీ రజనీ జయకుమార్.